అక్బర్ బీర్బల్ స్టోరీ చెప్తున్నాను, మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వంకాయ కూర నీతి. ఒకరోజు అక్బర్ చాలా విశ్రాంతిగా ఊగుటు ఉయ్యాల్లో ఊగుతున్నారు. ఆ సమయంలో ఆయన దర్శనార్థి బీర్బల్ అంతఃపురానికి వచ్చాడు. అక్బర్ అంతక్రితమే భోంచేసి ఉన్నాడు. బీర్బల్, వంకాయ కూడా చాలా రుచిగా ఉంటుంది కదూ అని అడిగాడు. అవును ప్రభు, వంకాయ ఎలా వండినా బాగుంటుంది. మా ఇంట్లో మసాలా చేర్చి గుత్తొంకాయ కూర వండుతారు, ఎంత బాగుంటుందో. అందుకే కాయగూరలన్నింటిలోనూ వంకాయని రారాజు అని ఊరికే అనలేదు. అప్పుడు వంకాయ కూర తింటున్నంత మైమర్చిపోతూ చెప్పాడు బీర్బల్. అక్బర్ చిన్నగా మందహాసం చేశాడు. కానీ బీర్బల్, నేను మొన్న ఎప్పుడో ఒకసారి వంకాయ కూర తిన్నాను. మరునాడు నా శరీరం అంతా దురదలు పుట్టింది. నిజమే ప్రభు, వంకాయ మన వంటికి మంచిది కాదు. మిగతా కూరగాయలు ఎంత అందంగా ఆకుపచ్చగా ఆరోగ్యంగా ఉంటే ఇదేమో నీలం నలుపు కల్ కలిసి రంగులో ఉంటుంది అని చెప్పాడు బీర్బల్. ఆశ్చర్యంగా ఉందే, నేను మెచ్చుకుంటేనే నువ్వు మెచ్చుకుంటున్నావు, తిడితే తిడుతున్నావు, కానీ నీ మాటలో నిలకడ లేదు నవ్వుతూ ప్రశ్ని నవ్వుతూ ప్రశ్నించాడు అక్బర్. ప్రభు, వంకాయ ఎలా ఉంటే నాకేం, మీ అభిప్రాయమే నా అభిప్రాయం. నేను మీకు దాసుడను కానీ వంకాయ కూర కాదు కదా వినయంగా అన్నాడు బీర్బల్. బీర్బల్ సమయస్ఫూర్తికి మాటలకి అక్బర్ చక్రవర్తి మనసు నిండుగా సంతోషించాడు. ఇది కథ పూర్తయి.